ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Bhagavatham 35వ అధ్యాయము. ఒకానొక సమయంలో ఈ దేశాన్ని అంగరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన మహాధార్మికుడు. కేవలము ధర్మానుష్ఠానము తప్ప ఎప్పుడూ అధర్మం చెయ్యని వాడు. అలాంటి అంగరాజు ఒకసారి అశ్వమేధ యాగం చేస్తున్నాడు. ఆ సందర్భంగా దేవతలందరినీ పిలిచి హవిస్సులు ఇస్తున్నాడు. ఆ రోజులలో స్వాహ అంటూ దేవతలను పిలిస్తే ఆ దేవత వచ్చి ఎదురుగా కూర్చొని హవిస్సును అగ్నిముఖంగా పుచ్చుకొని నోట్లో వేసుకుని వెళ్ళేవారు. అక్కడ ఉన్న మహర్షులు మంత్రాలతో దేవతలను ఆవాహన చేస్తున్నారు. ఒక్క దేవత కూడా రాలేదు. ఏ దేవత రాకపోతే అంగరాజు ఆశ్చర్యపోయాడు. ఎందుకిలా జరిగింది అని ఋషులను అడిగాడు. అప్పుడు ఋషులు, వేదము స్వర ప్రాకటము, మా స్వరమందు దోషం లేదు, కానీ వారు రావడం లేదంటే నీ యందు అప్రసన్నులై ఉన్నారు, అందుకు నీలో ఏదో దోషం ఉండి ఉండాలి. కానీ నీ చరిత్రను పరిశీలిస్తే నీ యందు ఎక్కడా దోషం కనపడటం లేదు, కాబట్టి ఏ దోషం ఉన్నది అని విచారణ చెయ్యాలి అన్నారు. ఆయనలో గల దోషం గురించి విచారణ చేశారు. అంగమహారాజు అనపత్య దోషంతో బాధపడుతున్నాడు. అంటే ఆయనకు సంతానం లేదు. అందుకే యజ్ఞంలో ఆయనిచ్చిన హవిస్సులు తీసుకోవటానికి దేవతలు రాలేదు. అప్పుడు ఋషులు, నీకిప్పుడు ఉత్తర క్షణం సంతానం కలగాలి. గత జన్మలో నువ్వు చేసిన పాపాలు ప్రతిబంధకంగా ఉండటం వలన ఈ జన్మలో నీకు సంతానం కలగటం లేదు. ఇప్పుడు ఈ ప్రతిబంధకం తీసేయాలి. అందుకు శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడు కావాలి. దానికి మేము యాగం చేస్తాము. ఆ యాగం చేత శ్రీ మహావిష్ణువు తృప్తి పడితే నీకు సంతానం కలుగుతుంది అన్నారు. అంగమహారాజు శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు యాగం చేశాడు. యాగం పూర్తవగానే అందులో నుంచి బంగారు వస్త్రాలు ధరించి చిత్ర విచిత్రమైన మాలలేసుకుని చేతిలో బంగారు కలసం పట్టుకొని ఒక పురుషుడు యజ్ఞగుండం నుంచి ఆవిర్భవించాడు. ఆ పురుషుడు, అంగరాజా, ఈ పాయస పాత్రలో ఉన్న పాయసాన్ని నీ ధర్మపత్ని చేత తినిపించు, అప్పుడు నీకు అనపత్య దోషం పోయి సంతానం కలుగుతుంది అన్నాడు. పాయస పాత్ర తీసుకెళ్లి భార్యకిచ్చాడు. ఆమె పేరు సునీత. ఆమె భర్తృ సంగమం చేత సంతానాన్ని పొందింది. తేజస్సు అంగరాజు తేజస్సే, కానీ ఇప్పుడు అది ప్రజోత్పత్తిని చేసింది. కారణమేమి? ఇన్నాళ్ళు ఎందుకు చేయలేకపోయింది అనగా, ప్రజోత్పత్తిని చెయ్యటానికి వీలు లేనటువంటి స్థితి పాపము ఇన్నాళ్ళు సంతానం కలగకుండా చేసింది. ఇప్పుడు ఆ విఘ్నం పోయింది కాబట్టి ఇప్పుడు సంతానం కలగటానికి కావలసిన యోగ్యత సిద్ధించింది. కానీ క్షేత్రశుద్ధి జరగలేదు. క్షేత్రమందు దోషముంది. ఆమె మృత్యువు పుత్రిక కావటం చేత యాగమందు ఉద్భవించినటువంటి ప్రజాపత్య పురుషుడు ఇచ్చిన ప్రసాదం తిన్నప్పటికీ కుమారుడు వ్యగ్ర స్వభావం కలిగినటువంటి వాడు జన్మించాడు. వానికి వేణుడు అని పేరు వచ్చింది. జన్మతః వచ్చిన బుద్ధి బోధకు మారడం చాలా కష్టము.
వేనుడు ప్రతిరోజు నిష్కారణంగా వేటకు వెళ్ళి కుందేలు పిల్లల దగ్గర నుంచి లేళ్లు జింకల వరకు చంపేసేవాడు. ఆ చంపటంలో అర్థం లేదు. అతడు వేట నుండి తిరిగొస్తున్నప్పుడు మైదానంలో ఆడుకునే పిల్లలను చూసేవాడు. ఆడుకుంటున్న పిల్లలను బడితపుచ్చుకొని వారు చచ్చిపోయే వరకు కొట్టేవాడు. సంతోషంగా వెళ్ళిపోయేవాడు. ఇలాంటి పిల్లవాడిని రోజూ దగ్గర కూర్చోబెట్టుకొని అంగరాజు ధర్మబోధ చేసేవాడు. ఈయన అలా చెబుతుంటే కొడుకు కనుబొమ్మలు ఎగరేసేవాడు. తండ్రి పట్ల మర్యాద ఉండేది కాదు. మరలా తెల్లవారు లేవటము, పాపకృత్యాలు చేయటము. ఒకరోజు రాత్రి తండ్రి ప్రాణం విసిగిపోయింది. ఒకరోజు భార్యా కొడుకు నిద్రపోతున్నారు. అంగరాజు మాత్రం నిద్రపట్టక, నా జీవితానికి ఏమి సార్థకత? నా కొడుకు సత్ప్రవర్తన కలిగిన వాడై నా తరువాత సింహాసనం అధిష్ఠించి రాజపాలన చేసి చక్కగా నాకు పేరు తెచ్చి నా శరీరం పడిపోయిన తరువాత గయలో శ్రాద్ధం పెట్టాలి. అలాంటి వాడైనా నన్ను ఉద్ధరించాలి. నాకు ఇంత దుష్టుడు పుట్టాడు. ఇలాంటి కొడుకున్న నాకు రాజ్యముంటే ఎంత, సింహాసనముంటే ఎంత? రోజూ వీడికి చెప్పుకునే దానికన్నా ఎక్కడికో వెళ్ళి ఈశ్వరారాధన చేసుకుని మట్టిలో కలిసిపోతే మంచిది అనుకుని విరాగి అయి అన్ని భోగాలు కలిగినటువంటి అంతఃపురాన్ని, భార్యను బిడ్డను విడిచిపెట్టి గురువులకు కూడా చెప్పకుండా తానొక్కడే కాలినడకన నడిచి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. మరునాడు అంతఃపురంలో రాజు కనపడలేదు. వారు ఆయన తల్లిగారైన సునీతతో మాట్లాడి వేనుడికి పట్టాభిషేకం చేశారు. శ్రీమద్ Bhagavatham 35వ అధ్యాయం సంపూర్ణం.